హాయ్ అండి, ఈరోజు నేను ములక్కాడ పులుసు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు దినుసులు అయిపోయి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకొంచెం వేయించుకోవాలి ఇవి. ఇప్పుడు ఇందులో ములక్కాడలు కూడా వేసుకోవాలి. టమాటా ఇవన్నీ వేసి మూత పెడదాం. కొంచెం మగ్గేంత వరకు మూత ఉంచుకుందాం. మూత తీసుకుందాం. చూడండి ఎలా మగ్గిపోయినాయి, మంచిగా మగ్గిపోయినాయి కదా ములక్కాడలు, టమాటాలు అన్నీ. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఇందాక కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కదా, మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను. కారం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్ పోస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడికాక చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. ఇందులోనే నేను చింతపండు పిసికి పెట్టుకున్నాను. మనం పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మళ్ళీ తగినంత వేసుకోవచ్చు సమానంగానే. ఇప్పుడు మూత పెడదాం ఉడికేంత వరకుని. మూత తీసుకుందాం. చూడండి, ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. దగ్గరికి వచ్చింది కదా, ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ములక్కాయ పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.